ఎల్లు.
Hi friends, good morning. Welcome to my channel Vanitha Smiley Official. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మళ్ళీ మీ ముందుకు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ చూసారా, మార్నింగ్ అయితే ఇంకా కుట్టినైతే స్కూల్కి పంపించేసాను అనమాట. ఇంకా అలాగా వాళ్ళ మామయ్య తీసుకుని వెళ్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడైతే డ్రాప్ అయిపోయింది కదా, ఇంకా నేనైతే వాకింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగే ఇంకా కుట్టి వెళ్ళేలోపే నా బ్రేక్ఫాస్ట్ చేయలేదనుకుంటాను ఆ రోజు. నార్మల్గా అయితే బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోతుంది, ఇది పూజ కూడా చేసేస్తాను అనమాట. మార్నింగ్ స్నానం చేసేసి ఇంకా పూజ కూడా అయిపోతుంది అనమాట. కుట్టి వెళ్ళేలోపు అన్ని పనులు పూర్తి చేసుకొని వస్తాను. ఎందుకంటే మళ్ళీ ఇంకా ఇక్కడ వాకింగ్కి దిగామంటే కుదరదు కదా, అందుకని.
హాయ్ ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే దోశ అయితే వేసుకుంటున్నాను నేను. ఇంకా వాకింగ్ అయితే చేసేసి వచ్చాను అనమాట. వాకింగ్ చేసి వచ్చాక అయితే తింటున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే తినలేదు, డైలీ అయితే మార్నింగే తినేసేవాళ్ళని కదా, ఇంక ఈరోజు అయితే తినలేదు. ఇంకా వాకింగ్ కూడా చేసేసి ఒకేసారి వచ్చేసి ఇంక ఇప్పుడైతే దోశ వేసుకుంటున్నాను. మార్నింగ్ ఏమో బ్రెడ్ అయితే కాల్చిస్తే రోజు దోశ దోశ తింటా ఉంది, అంత ఇంట్రెస్ట్గా తినట్లేదు దోశ. కొంచెం తినేదన్నా 2-3 పీసెస్ ఇంకొద్దంటా ఉందన్నమాట కుట్టి. ఇంకా సరేలే బ్రెడ్ అయితే ఇంట్రెస్ట్ అనమాట, డైలీ బ్రెడ్ పెట్టలేం కదా, ఇంకా అందుకని అయితే నేనైతే అప్పుడప్పుడైతే పెడుతుంటాను అనమాట, తింటదిలే అని చెప్పి. ఇంకా బ్రెడ్ అయితే కాల్చి ఇస్తే తినేసి వెళ్ళిందనమాట. ఇంకా ఇప్పుడేమో నేనైతే దోశ అయితే వేసుకుంటున్నాను. టైం వచ్చేసి 10:30 I think, 10:40 అయిపోయింది. వామ్మో చాలా టైం అయిపోయింది. ఇంక ఇప్పుడైతే తొందర తొందరగా దోశ అయితే వేసేసుకొని దోశ తినేసి మంచిగా ఒక టీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. చూడాలి, ఎప్పుడైతే వేసుకొని తినేసరికి అయిపోద్ది టైం. ఇంకా మళ్ళీ ఎక్కడ వేసుకొని తింటాంలే, ఇంకా టీ పెట్టుకోవాలంటే కష్టమవుతుంది. ఇంకా మంచిగా వేసుకొని బాల్కనీలో కూర్చొని ఇవి ఫ్లైట్స్ తిరుగుతూ ఉన్నాయి, ఎయిర్ షో జరుగుతుందని చెప్పాను కదా, ఇంకా అవైతే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా అవి చూసుకుంటూ కనపడ్డవి తింటా తింటా ఎంజాయ్ చేస్తాను నేనైతే. ఇంకా అది సంగతి. దోశలు వేసుకున్న తర్వాత మళ్ళీ కనపడతాం మీకు. మంచిగా 2 దోశలు అయితే వేసుకున్నాను అనమాట.
ఇంక ఇప్పుడైతే ఇది తినేసేయాలి. హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చాను. ఇది మార్నింగ్ తోటకూర చేశాను కదా, చూపించాను కదా మొత్తం. ఇంకా ఇదైతే కొంచెం వేసుకొని తిందాం, బాగుంటుంది. బాల్కనీలో కూర్చొని సౌండ్ వినిపిస్తుంది అనుకుంటాను, ఘోరంగా వస్తూ ఉంది ఫ్లైట్స్. ఎక్కడో కనపడట్లేదు, సౌండ్ అయితే వస్తుంది.
ఆ ఫ్లైట్ సౌండ్ వినిపిస్తుంది కదా మీకు కూడా. ఇంకా అలా ఇంకా కంటిన్యూస్గా ఇంకా ఫ్లై అవుతూనే ఉంటాయి అన్నమాట. ఇంకా అందుకనే చూస్తూ ఉన్నాను. అవి సౌండ్ వస్తూ ఉంటే సౌండ్ మాత్రం వస్తుంది, కానీ అవి మాత్రం కనపడవు అనమాట. అవి ఎక్కడో తిరుగుతూ ఉంటే ఇక్కడికి మన దగ్గర మన ఎదురుగా పోతున్నట్టుగా సౌండ్ వస్తూ ఉంటుంది. అంత ఘోరంగా ఉంటుంది అనమాట. అయ్యో ఇక్కడే వచ్చేసింది, పైనే తిరుగుతుందేమో అనిపిస్తుంది. కాకపోతే అది అసలు ఇక్కడ ఈ దరిదాపుల్లోనే ఉండదన్నమాట. అది ఎక్కడో తిరుగుతూ ఉంటుంది, అంత సౌండ్ వస్తుంది. ఆల్రెడీ విన్నారు కదా, అసలు అది ఎక్కడో కూడా తెలియదు, అది ఎక్కడో ఉంది. అయినా కానీ సౌండ్ మాత్రం మామూలుగా రావట్లేదు, దద్దరిల్లిపోతూ ఉంది. ఇక్కడ నుంచి అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
Up, Shashvi, Sidon. Up, down, up, down, Anna. Up, down, up. Ready, 1, 2, 3. Stand up. Up, down, up, down, Anna. Up, down, up, down, up, down, up, down, Up, Ashwik, sit down. Up, down, up, down, up, down, up, down, up. Good job. Ashwik. Putka sit down. Ashwik. Put. Ishka putka. Natka. Ishka. Das. Auntie, video. That's it. Okay. Right. Ani gumi.
ఇంకేది అక్కడ ఈరోజు తోటకూర చేశాను కదా, అన్నం తినమంటే వద్దంట, నాకు వద్దంటే వద్దనింది, నాకు పెరుగన్నం పెట్టు అని అడిగింది. ఇంకా సరే అని కలుపుకొని వస్తే చూడండి తినకుండా ఇదిగో మళ్ళీ డ్యాన్స్లు అంటే ఆ స్కూల్లో వాళ్ళు మ్యామ్ వాళ్ళు చెప్తా ఉంటారు కదా, ఎలా అదే ఇలా ఇలా అని, అలా చేయండి ఇలా చేయండి అని చెప్పి పేర్లు చెప్తా ఉంటారు కదా, ఇంకా అదిగో పేర్లు చెప్తా ఆడుతూ ఉందన్నమాట. అన్నం తినమా?
Aha. Piano.
పేగన్నమే. అది మ్యూజిక్ అంటే ఇది డ్యాన్స్ వస్తుంది. నేను నొక్కుతలేరా, కష్టపడి మాకు అటు తిరిగి. చూసారా, ఇంకా అదనమాట. ఇది మ్యూజిక్ వేసుకుంటా ఉండి డ్యాన్స్ వేసుకోవడమే అనమాట. ఇంక ఇప్పుడైతే అన్నం పెట్టేయాలి, అన్నం తినడానికి కూడా. ఇంకా అది ఫ్రెండ్స్ చూస్తూ ఉండండి. ఈరోజు వసంత పంచమి అంట, ఇంకా అందుకని పూజ చేస్తుంటే ఇంక ఈరోజు సెలబ్రేషన్స్ స్కూల్లో, ఇంకా అందుకని ఎల్లో కలర్ డ్రెస్ వేసుకురమ్మన్నారు. ఇంకా అందుకని ఎల్లో కలర్ డ్రెస్ వేసి పంపించాము. హెయిర్ బ్యాండ్స్ అవి బన్నీవి ఉంటే అవి అయితే వేసాను అనమాట, ర్యాబిట్వి. ఇంకా అవైతే ఊడిపోయినట్టు తీసి బ్యాగ్లో ఉన్నాయి.
Okay.
ఇంకా అవి పడతావు తిందాం రా ఫస్ట్. ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా తినిపించేసి పడుకోబెట్టాలి ఫస్ట్.
కావాలి.
మార్నింగ్ కూడా
నొక్కు నొక్కు
8:15కే లేపితే లేచిందనమాట.
నొక్కు
ఇంకా
నొక్కు.
మధ్యాహ్నం ఒక నిద్ర అయితే ఉంటేనే, లేకపోతే కష్టమవుతుంది వీళ్ళతో. తినిపించేసి పడుకోబెడితే ఇంకా పడుకునేది, తర్వాత లేస్తుంది. అప్పుడైతే ఈవినింగ్ అయితే వీడియో ఇంకేమన్నా చేస్తే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి.
ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ వచ్చేసి 4:30 అయిందనమాట. 4:30 కాదు, 4:45, 5 అవుతుందిలేండి. ఇంకా మంచిగా మధ్యాహ్నం ఒక మంచి స్లీప్ వేసామన్నమాట. డీప్ స్లీప్ వేసాము ఇద్దరం, కుట్టి నేను ఇద్దరం అయితే స్లీప్ వేసాము, లేచాము. ఇంకా స్వీట్ కార్న్ తీసుకున్నానంటే ఇంకా అదైతే మొన్న తీసుకున్నాం కదా, చూపించాను వ్లాగ్లో. ఇంకా అదైతే ఇంకా బాయిల్ చేసేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇదైతే తినేసేస్తాం, అది సంగతి. ఇంకా టీ అయితే ఇంకా తాగలేదు, ఇంకాసేపు అయిన తర్వాత అయితే టీ పెట్టేసుకొని టీ కూడా అయితే తాగేస్తాను. చూస్తూ ఉండండి వ్లాగ్ అయితే. ఇంకా ఈవినింగ్ ఏమైనా చేస్తే చూపిస్తాను, కంటిన్యూ చేస్తూ ఉంటాను వీడియో. ఏం చేస్తున్నా? వంట చేస్తున్నావా? ఏం కూర?
ఫిష్.
ఫిషా? వావ్ సూపర్ కుట్టి. ఇంకా బిర్యానీ చేస్తావా? చెయ్యమా, వీడియో చేయి, నువ్వు కూడా వీడియో చేస్తున్నావు కదా. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
తర్వాత అశ్విక్ బెద్దున వేసి ఆ వాటి చిన్న పప్పులు ఆ పువ్వు వేసుకు వేసేస్తా అని మనం తీసుకున్నాను. వాళ్ళు ఎది దిగొచ్చు తెచ్చుకొని ఎది తింటుంది పెట్టుకొని అని తినేసుకొని మేము మన
ఏం తిన్నావు?
బియ్యం.
స్వీట్ కార్నా? సరే 1 2 చెప్పు
ಒಂದು చెప్పు, ಒಂದು ಎರಡು చెప్పు, వన్
ఫాస్ట్. 1
చెప్పు, వన్ చెప్పమ్మా.
1.
తర్వాత మీరు కాయతిస్తాం పెద్ద కూర్చుంటూ తింటుంది. తర్వాత
మళ్ళీ చెప్పు.
1 2 3 4 5 6 7 8 9 10.
Good job, super. ఇంకా ఏక్ దో తీన్ చెప్పు.
చెప్తా చెప్తా.
చెప్పు ఏక్ చెప్పు.
1 2 3 4 5 6 6 7 8 9 10.
పాంచ్ ఛే ఏ సూపర్, గుడ్ జాబ్. మళ్ళీ 1 2 3 చెప్తావా? సండే మండే చెప్పు అయితే.
Sunday, Monday, Tuesday, Wednesday, Friday,
Thursday,
Friday, Saturday, Sunday.
అన్నిట్లో ఒకటైతే ఎగరగొట్టంది మా అమ్మాయి ఏం చెప్పదనమాట. జనవరి ఫిబ్రవరి చెప్పు, ఇప్పుడు దీంట్లో ఒకటి ఎగరగొట్టద్ది.
January, February, March, April, May, June, July, Monday, Sunday, November, December,
October ఎక్కడికి ఇస్తావు?
October,
November, December.
December.
A months of the year.
Week. Week.
Year.
ఇదే
ఇంకా ఇంకేం చెప్తావు? 1 2 3 చెప్తావా?
చెప్పా. 1 2 ఇది ఒకే 1 చెప్పిందా?
చెప్పు.
అది 1 2 3 4 1 వచ్చింది.
ఓకే చెప్పు.
3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30.
31
తప్ప.
31 కూడా చెప్పు.
31 41 32 33 34 35 36
32 30 33 34 35 36 37
37 38
38 39
39 40 30 40 30 40.
40. Good job. Okay, ఇంకేం చెప్తావు?
చెప్పామా?
ఇంకేమొచ్చి నీకు?
చెప్పమ్మా శబ్బా చెప్పమ్మా.
ఓకే చెప్పావులే. చెప్పటానికి కూడా అసలు ఎంత బద్ధకం అంటే కుటి చెప్పేసిందంట, అన్నీ చెప్పేసిందంట. ఇంకా వచ్చు, చెప్పదు. ఇంక మూడు అవుట్ అయిందంటే ఇంక అసలు చెప్పను వండిందంటే ఇంక చెప్పనే చెప్పదనమాట. లేకపోతే మంచిగా మనం వద్దన్నప్పుడైతే మంచిగా అన్నీ చెప్తా ఉంటుంది. ఇవి చెప్తావా? అన్నీ చెప్తావా? ఇవి చెప్పు, ఇవి చెప్తావా? చదివి చదివి బుక్ కూడా చినిగిపోయింది అనమాట మా అమ్మాయి. ఏంటి చెప్పు.
Apple, boy, cat, dog, elephant, dog,
ఇది
fish.
Next.
Amma!
చెప్పు ఇంకా నెక్స్ట్.
ఏంటమ్మా?
ఏంటది?
గేట్.
ఏంటిది అది?
అచ్చి.
Ice chain.
అచ్చి.
ఇంకా అన్నీ ఇవి కూడా అయితే అన్నీ చెప్పేస్తుంది అనమాట.
Tiger.
Tiger. Wow.
Elephant.
010.
010 845 3 4 1.
0108432.
010 843.
21.
ఉంది.
చెప్పాలను.
ఉంది.
010 845231.
845. 5 3 4 5. 1 0 1 0 8 5.
మాట్లాడు, అది వీడియో కాల్.
అయ్యో, ఇది.
ఎంత నేను ఏడాను.
ఊళ్ళో కళ్ళు చేస్తా.
ఏం చేస్తున్నా అంటే ఏం చేస్తున్నా?
ఇది మీరు ఇది వచ్చింది.
తిన్నావా? ఏం చేస్తున్నా? ఎక్కడున్నా?
మీరు వచ్చిన.
Video call. Hi కుట్టి, ఏం చేస్తున్నా?
ఏంటి ఇది?
ఏంది?
ఏంటి ఇది? మీరు కొట్టిస్తావా?
ఏమైంది?
తీయవా?
లేదు కదా, మూడైపో ఇప్పుడు వస్తాను. అది ఇంకోటి వెనక ఇదే వస్తుంది.
ఇదిగో. ఏ, అదిగో అదిగో.
ఇంకా ఇక్కడేమో ఫ్లైట్ అటు నుంచి వస్తూ ఉంది కదా, వస్తూ ఉంటుందని నోరు తీసుకొని చూస్తూ ఉన్నాం. అది ఆడ పైకి కొంచెం పైకి వెళ్ళింది, లేకపోతే కొంచెం కిందకి ఆ టవర్కి టచ్ అవుతున్నట్టే వెళ్తుంది అనమాట, అంత డౌన్కి వెళ్తూ ఉంటుంది. ఇంకా అది సంగతి. ఇంకా ఇది వ్లాగ్ అనమాట. ఇక్కడితో అయితే వ్లాగ్ అయితే ఏం చేస్తున్నాను. వ్లాగ్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Take care. Bye.